Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వైద్యం వ్యాపారంగా మారింది. వైద్య వృత్తిలో విలువలు మాయమయ్యాయి. ఇది ఎవరో చేసిన ఆరోపణలు కాదు, ఏపీ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ ఆవేదన.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో AP medical council nominated members ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మంత్రి సత్యకుమార్. వైద్య రంగంలో ఎంతో అనుభవం, సేవానిరతి ఉన్న డాక్టర్లను ప్రభుత్వం మెడికల్ కౌన్సిల్ సభ్యులుగా నియమించిందన్నారు. పవిత్రమైన వైద్య వృత్తిలో ఉన్నవాళ్లు మానవతా దృష్టితో సేవలందించాలన్నారు. కానీ ఇప్పుడు కొంతమంది తమ స్వార్థంతో వైద్య వృత్తిని వ్యాపారంగా మార్చడం బాధాకరమన్నారు. అవసరం ఉన్నా లేకున్నా ఆపరేషన్లు చేసేస్తున్నారు. జలుబు జ్వరంతో వెళ్లినా సరే ఎక్స్రేలు, స్కానింగ్లు తీస్తున్నారన్నారు. ఇక నార్మల్ డెలివరీలు చేయడం ఎప్పుడో మానేశారన్నారు. ధనార్జనే ధ్యేయంగా కొందరు డాక్టర్లు అలా దగా చేస్తుంటే టెస్టులు రాస్తేనే వాళ్లు బెస్ట్ డాక్టర్లని కొందరి అపోహను అక్రమార్కులు అలుసుగా తీసుకుంటున్నారు. ఈ దుస్థితి మారాలంటే వైద్య వృత్తి విలువలు పెరగాలి, అలాగే ప్రజల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఉందన్నారు మంత్రి సత్యకుమార్. ఏపీఎంసీ సర్టిఫికెట్స్ రెన్యువల్ పైన కొత్త కౌన్సిల్ ఇక ప్రత్యేక దృష్టి పెడుతుందన్నారు. హాస్పిటల్స్ అక్రమాలకు కళ్లెం వేసేలా దృష్టి పెట్టాలని ఏపీ మెడికల్ కౌన్సిల్ కొత్త సభ్యులకు సూచించారు మంత్రి సత్యకుమార్. త్వరలోనే కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక ఉంటుందన్నారు.